ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. ఈ కాలంలో మనం షుగర్ ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో షుగర్ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ వరకు వెళ్లకుండానే మనం షుగర్ని ఎలా మన అదుపులో పెట్టుకోవచ్చు అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు సీనియర్ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ రోజుల్లో మనం చూస్తే షుగర్ అనేది పిల్లల్లో కూడా చూస్తున్నాం సార్. అంటే కొంచెం టీనేజ్ ఉన్న పిల్లల్లో కూడా చాలా రేర్ కేసెస్లో, ఎక్కువగా కాదు, రేర్ కేసెస్లో చూస్తున్నాం. ఇంకా పెద్దవారిలో అయితే చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా అదొక ఫిక్స్ అయిపోయింది చాలా వరకు. ఇప్పుడు ఎక్కడ చూసినా షుగర్ ఉంది, షుగర్ ఉంది. చాలామంది అయితే షాక్ అవుతూ ఉంటారు కూడా, నాకు షుగరా, మా ఫ్యామిలీలో ఎవరికీ లేదే, నాకు షుగర్ ఎలా వచ్చింది, నాకు షుగర్ రావడం ఏంటి అని చెప్పేసి. సో ఇలా షుగర్ అనేది అసలు ఎందుకు వస్తుంది సార్?
జీవనక్రియలు సరిగ్గా లేకపోవడం వల్ల, మెటబాలిక్ ప్రాబ్లం వల్ల షుగర్ వస్తుందమ్మా.
ఓకే.
సో మీరు అన్నట్లు ఏంటంటే ఈ రోజుల్లో షుగర్ ఒక క్వాలిఫికేషన్ అయిపోయింది. క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళను మనం వెతికి పట్టుకోవాల్సి వచ్చిందమ్మా. అంటే ఒక వ్యక్తి మనిషి అయి ఉన్నాయంటే, ఒక వయసు వస్తుందంటే షుగర్ అనేది ఒక క్వాలిఫికేషన్ అయిపోయింది, ఆరోగ్య క్వాలిఫికేషన్. సో తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల, అవగాహన లోపంతో, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, మరి అనేక రకాలైనటువంటి మిస్టేక్స్ వల్లనే షుగర్ వస్తుందమ్మా. అంటే అసలు షుగర్ ఎందుకు వస్తుందంటే తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో కార్బోహైడ్రేట్ శాతం ఎక్కువగా ఉండి ప్రోటీన్ శాతం తక్కువగా ఉండడము, అదేవిధంగా వ్యాయామరహితమైనటువంటి జీవితం, జీవన ప్రమాణాలు అనుసరించడము, విపరీతమైనటువంటి tensions, stress stress stress. So ఈ యొక్క మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల షుగర్ వస్తుందమ్మా. సో పూర్వకాలం అయితే ఏదో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో కూడా కొద్ది శాతం మందిలోనే వచ్చేది, ఎక్కువ శాతం మందిలో కాదు. కానీ ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో వస్తుంది. అంత రివర్స్ అయిపోతుందమ్మా.
మీరు అన్నట్టు కొంచెం ఏజ్ కానీ దాటుతుంది, ఒక థర్టీ ఫైవ్ ప్లస్ అవుతుందంటే వాళ్ళు ఖచ్చితంగా హెల్త్ కేర్ తీసుకోవాలి.
డెఫినెట్,
వాళ్ళకి ఆ డిసీజ్ ఉన్నా లేకపోయినా మంచిది, సేఫ్టీ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ అమ్మా. మరొక దురదృష్టం ఏంటంటే ఈ సందర్భం నాకు మరొకటి గుర్తు గుర్తొస్తుంది. ప్రపంచంలో షుగర్ వ్యాధిగ్రస్తుల్లో భారతదేశము అగ్రస్థానంలో ఉందంటే బాధాకరమైనటువంటి విషయం అమ్మా.
అంతే.
సో మిగతా దేశాలతో పోల్చుకుంటే మరి మన దేశాలు అగ్రస్థానంలో ఉన్నాయి. సో భారతదేశంలో కూడా సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో మరి తమిళనాడు, అదేవిధంగా ఆంధ్ర, అదేవిధంగా తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలు ఇవి అగ్రస్థానంలో ఉండడం చాలా బాధాకరమైన విషయమా. సో షుగర్ వ్యాధిగ్రస్తులు రోజు రోజుకు పెరిగిపోతున్నారమ్మా. సో the ప్రధానమైన కారణం ఏమంటే తీసుకునే ఆహార పదార్థాలు ప్రధానమైన కారణము. వీటితో పాటు నేను చెప్పినటువంటి ఇతర కారణాలు కూడా ఉన్నాయమ్మా.
అంటే బాడీని మనం కష్టపెట్టకుండా బాగా సుఖానికి, అంటే ఇప్పుడు చెమట పడితే ఏదో పాపంలా ఫీల్ అవుతారు. అసలు చెమట పట్టడం ఏంటి, చెమట పట్టకూడదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ కదలికలు లేని జీవితం అయిపోయిందమ్మా. సో దీనివల్ల ఏంటంటే లోపల ఆహార పదార్థాలు తీసుకున్న పదార్థాలంతా చెప్తాము ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అవన్నీ కూడా పిండి పదార్థాలుగా మారడము, ఇతర పదార్థాలు కూడా మరి కొవ్వు కింద తర్వాత గ్లూకోజ్ కింద మారిపోయేసేసి ఈ షుగర్ రావడం మొదలవుతుందమ్మా.
మరి షుగర్లో రెండు రకాలు ఉన్నాయి, టైప్ వన్, టైప్ టూ అంటారు సార్. అంటే ఒక టైప్ వన్కి మనం మెడిసిన్ ఖచ్చితంగా వాడాలి, టైప్ టూకి వాడక్కర్లేదు అంటారు. అలానే మనం చూసుకుంటే షుగర్ అనేది ఒక్కసారి వస్తే అది ఇంకా లైఫ్ టైం తగ్గదు, అంటే అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది. మనం మెడిసిన్ వాడినంతసేపు అది కంట్రోలింగ్లో ఉంటుంది, మెడిసిన్ కానీ మనం ఆపేసాము అంటే అది ఇంకా హైకి వెళ్తుంది అని అనేసి. ఆ ఏంటి సార్ అసలు ఆ టైప్ వన్ ఏంటి, టైప్ టూ ఏంటి, అసలు దేనికి మనం మెడిసిన్ వాడాలి, దేనికి వాడకూడదు?
టైప్ వన్, టైప్ టూ చాలా కాలం నుంచి ఈ రెండు ఉన్నాయమ్మా. ఈ మధ్యకాలంలో neither type one nor type two అని చెప్పేసి కూడా ఒకటి వచ్చిందమ్మా. అంటే మూడవది కూడా మొదలైందమ్మా. మూడవ రకం టైప్ త్రీ అని కూడా కొంతమంది చెప్తున్నారు, టైప్ త్రీ త్రీ డయాబెటీస్ అని చెప్పేసి. ప్రధానంగా ఉన్న వాటి గురించి చెప్తాను చూడమ్మా. టైప్ వన్ డయాబెటీస్ సర్వసాధారణంగా చిన్న పిల్లల్లో వస్తుంటుందమ్మా. సో మన బాడీకి దేహధర్మాలు సజావుగా జరిగేందుకు ఇన్సులిన్ హార్మోన్ అవసరం, మెటబాలిజం బాగా జరిగేందుకు ఇన్సులిన్ హార్మోన్ అవసరం. పిండి పదార్థాలు చక్కెర బాగా జీర్ణమయ్యి అదేవిధంగా శక్తిగా మారేందుకు ఇన్సులిన్ అవసరం. సో ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉండదమ్మా.
ఓకే.
సో ఉదర భాగంలో ప్యాంక్రియాస్ అనేటువంటి ఒక గ్రంథి ఉంటుందమ్మా పుట్ట భాగంలో. సో ఆ ప్యాంక్రియాస్ గ్రంథిలో ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ అని చెప్పేసి కణాలు ఉంటాయి. ఆ కణాల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఇన్సులిన్ ఉత్పత్తి ఎప్పుడైతే జరగదో ఈ యొక్క దేహధర్మాలు జీవనక్రియలు జరగకుండా అయిపోతాయి. సో కంపల్సరీగా అలాంటి వాళ్ళకి ఇన్సులిన్ ఇచ్చినప్పుడే వాళ్ళ జీవనం ఉంటుందమ్మా. లేకపోతే ఇన్సులిన్ లేకపోతే మాత్రము ఆ జీవన కాలం కూడా తగ్గిపోతుంది, చాలా ప్రమాదకరంగా కూడా పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అంటే ఆ కణాలు ఎందుకని సార్, దేని కారణం వల్ల ఆ ఇన్సులిన్ ఉత్పత్తిని ఆపేస్తాయి? అంటే సార్ జనరల్గా మనకి జరగాల్సిన ప్రక్రియ కదా అది.
గర్భవతిగా ఉన్నప్పుడు తల్లి తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల, అదేవిధంగా వాతావరణ కాలుష్యం వల్ల, అదేవిధంగా కొన్ని రకాలైన ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు అవగాహన లోపంతో వాడుకోవడం వల్ల, అది ఇలా అనేక రకాలైన కారణాల వల్ల మరి చిన్నపిల్లల్లో పెరిగే వయస్సులో ముఖ్యంగా ఈ ఇన్సులిన్ అనేది సరిగా ఉత్పత్తి కాదమ్మా. కొంతమందిలో మాత్రం చాలా చాలా ఉత్పత్తి తక్కువ అయిపోతుంటుంది అన్నమాట. కాబట్టి ఈ పరిస్థితుల్లో కంపల్సరిగా ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడే వాళ్ళకి లైఫ్ ఉంటుందమ్మా. లేకపోతే మాత్రం చెప్తాము చాలా ప్రమాదకరంగా పరిణమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి వాళ్ళు లైఫ్ లాంగ్ మాత్రం ఇన్సులిన్ వాడితేనే వాళ్ళ జీవితం. అది ఒకటి. రెండవది type two diabetes. Type two dia diabetes అంటే సర్వసాధారణంగా కొంత వయసు వచ్చిన తర్వాత వచ్చేటువంటి డయాబెటీస్ అమ్మా. దీన్నే షుగరు, మధుమేహము, చక్కెర వ్యాధి ఇలాంటి అనేక పేర్లతో పిలుస్తుంటారమ్మా. సో ఈ టైప్ టూ డయాబెటీస్ అనేటువంటిది ఎందుకు వస్తుందంటమ్మా, సో ఇన్సులిన్ తక్కువ ఉత్పత్తి కావడం ఒక కారణం అయితే, ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం ఒక కారణం. సో ఎప్పుడైతే ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువగా జరుగుతుంటుందో అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు గ్లూకోజ్గా మారేటువంటి పరిస్థితి సరిగ్గా ఉండదమ్మా. సో ఇన్సులిన్ తక్కువగా ఉత్పత్తి అయినప్పుడు అదేవిధంగా రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ కూడా కణాల్లోకి చేరాలంటే ఇన్సులిన్ను బాగా శక్తివంతంగా పనిచేయాలన్నమాట, ఉన్నటువంటి ఇన్సులిన్ కూడా. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ బాగా వచ్చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో రకరకాల కారణాల వల్ల. ఎప్పుడైతే ఇన్సులిన్ ఉన్నప్పటికీ అది సరిగా పనిచేయదో, మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి పిండి పదార్థాలు, ఇతర పదార్థాలు అంతా గ్లూకోజ్ కింద మారిపోయి మొత్తం గ్లూకోజ్ విపరీతంగా బ్లడ్లో నిల్వ ఉంటుందమ్మా. సో ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా పెరగాలన్నమాట. సో ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నా ఈ షుగర్ సమస్య వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువగా ఉన్నా ఈ షుగర్ సమస్య వస్తూ ఉంటుందమ్మా. కాబట్టి ఏమంటే ఈ టైప్ టూ డయాబెటీస్ అనేటువంటి వాళ్ళలో ఈ కండిషన్ జరుగుతూ ఉంటుందమ్మా.
టైప్ త్రీ అన్నారు, అదేంటి సార్? నైదర్ అంటే ఏదన్నా అవ్వచ్చు,
రెండు మిక్స్డ్ అనమాట.
రెండు మిక్స్డ్.
కొంతమందికి ఏమంటే ఇన్సులిన్ వాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంటుంది, అదేవిధంగా మందులు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది, అదేవిధంగా చిన్న వయసులోనే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. ఉదాహరణకి పదిహేను ఇరవై సంవత్సరాలు రెండు రావచ్చు, కొంతమందికి ఈ వయసు వచ్చిన తర్వాత కూడా రావచ్చు. ఈ విధంగా ఇది కూడా ఈ మధ్య కాలంలో జరుగుతుందమ్మా. సో రెండు మెడిసిన్స్ అవసరపడుతున్నాయి కొంతమందికి.
అయితే ఇప్పుడు మనం ఆ షుగర్ని కంట్రోల్ చేయాలి అంటే ఆయుర్వేదం పరంగా ఏం చేయాలంటే?
చాలామంది దీనికోసం ఎదురు చూస్తుంటారమ్మా. ఎందుకంటే మా ఈ రోజుల్లో సరే అవగాహన లోపం చేత, ఆరోగ్య స్పృహ చేత, వైద్యులు చెప్పినటువంటి పద్ధతిలో వీళ్ళు పాటించలేకపో పాటించలేకపోవడం చేత, ఇతర అనేక రకాల కారణాల చేత షుగర్ ఒక పట్టణం తగ్గడం లేదమ్మా. రకరకాల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు విపరీతంగా వాడుతున్నారు, విచ్చలవిడిగా వాడుతున్నారు. కానీ ఒక స్థాయి వరకు తగ్గిపోయేసి ఒక స్థాయి తర్వాత షుగర్ తగ్గే పరిస్థితి కూడా లేదు. దానివల్ల భవిష్యత్తులో అనేక రకాలైన ఉపద్రవాలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. అందుకే మీరు ఈ విషయం అడిగేసరికి నాకు మరొకటి గుర్తొస్తుందమ్మా. మన పూర్వీకులు, మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే అస్వాస్థ్యం సర్వగాత్రేషు అని చెప్పేసి చెప్పడం జరిగిందమ్మా. అస్వాస్థ్యం, స్వాస్థ్యం అంటే ఆరోగ్యం, అస్వాస్థ్యం అంటే అనారోగ్యం.
అనారోగ్యం.
సర్వగాత్రేషు, సర్వ అంటే సర్వం, గాత్రం అంటే శరీరం. సో శరీరంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి అణువులు, కణాలు, కణజాలాలు, అవయవాలు ప్రతి ఒక్కటి కూడా షుగర్ వల్ల సమస్తము సర్వనాశనం అయిపోతాయని చెప్పేసి ఒక్క వాక్యంలో చెప్పడం జరిగిందమ్మా. సో షుగర్ అంత ప్రమాదకరమైన జబ్బు. కానీ అవగాహన లోపంతో మరి షుగర్ను కంట్రోల్ చేసుకోలేకపోవడం చేత భవిష్యత్తులో తల నుంచి కాళ్ళ వరకు అనేక జబ్బులు వస్తున్నాయమ్మా.
అవును, షుగర్ ఎక్కువైతే ఖచ్చితంగా రకరకాల బాడీ పార్ట్స్ మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది. కొంతమందికి కళ్ళు పనిచేయవు, కొంతమందికి ఏమైనా దెబ్బలు తగిలినా అవి తగ్గవు, ఆ పార్ట్లో ఇన్ఫెక్షన్ వస్తే ఆ పార్ట్ మొత్తం తీసేయడం, ఇలాంటివి వింటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ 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 అమ్మా. సో పక్షవాతం రావచ్చు, పార్కిన్సన్స్ రావచ్చు, మతిమరుపు సమస్య రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు రావచ్చు అమ్మా. తర్వాత
కొంతమందికి పళ్ళ మీద కూడా షుగర్ ఎఫెక్ట్ చేయడం చూసాను నేను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా,
వాళ్ళకంటే ఏజ్ ఉంటుండగా కూడా పళ్ళు అనేవి ఊడిపోతూ ఉంటాయి వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా. సో కీళ్ళకు సంబంధించిన సమస్యలు, చర్మానికి సంబంధించిన సమస్యలు, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఒకటేంటమ్మా. అందుకే అస్వాస్థ్యం సర్వగాత్రేషు మన మహర్షులు అందరూ ఒక వాక్యంలో చెప్పడం జరిగిందమ్మా. సో మరి ఈ షుగర్ కంట్రోల్ ఉండేదానికి, షుగర్ వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి ఉపద్రవాలు కూడా ప్రమాదకరంగా పరిణమించకుండా ఉండేదానికి ఒక మంచి రెమెడీ చెప్తానమ్మా. కరివేపాకు తెచ్చుకొని బాగా కడిగేసేసి ఏమా తుడిచేసేసి బాగా రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎండించేసేసి పౌడర్ చేసేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే మెంతి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. ఉసిరిక పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. చివరగా పసుపు కొమ్ములు దంచి చేసినటువంటి పొడి యాభై గ్రాములు. కరివేపాకు, మెంతి, ఉసిరి, కరే పసుపు ఈ నాలుగు చూర్ణాలు ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకోవడం వల్ల రెండు వందల గ్రాముల పొడి తయారవుతుందమ్మా.
మెంతులు, పసుపు, పసుపు.
ఈ రెండు వందల గ్రాముల పొడి నలభై రోజులకు వస్తుంది. మీకు క్యాలిక్యులేషన్ కూడా చెప్తాం చూడమ్మా. రోజు ఐదు గ్రాముల పొడి వాడుకోవాలి. ఉదయం పూట టూ అండ్ హాఫ్ గ్రామ్స్, సాయంత్రం పూట టూ అండ్ హాఫ్ గ్రామ్స్,
అలా నలభై రోజులు రాలేదంటే మేము ఎక్కువ తీసుకున్నాం అని అర్థం.
అంతే కదా. జనరల్ రెండు మూడు రోజులు అటు ఇటు పర్లేదు జనరల్గా. సో ఆహారం తర్వాత ఉదయం ఒక అర టీ స్పూన్, రాత్రి ఒక అర టీ స్పూను, ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపి తీసుకోవాలమ్మా, normal water.
Normal water,
ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది. ఉన్నటువంటి ఇన్సులిన్ కూడా, ఇన్సులిన్ యొక్క ప్రభావం కూడా, ఇన్సులిన్ సెన్సిటివిటీ బాగా పెరుగుతుంది. ఇన్సులిన్ చాలా బాగా పనిచేస్తుందమ్మా. సో ప్రొడక్షన్ పెరుగుతుంది, బాగా పనిచేస్తుంది. న్యాచురల్గా షుగర్ తగ్గిపోతుంది. షుగర్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ తగ్గుతాయి. రెండోది ఏంటంటే ఉసిరిక కూడా ఉంది కదమ్మా, మీకు తెలిసే ఉంటుంది. ఉసిరి C vitamin ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, రెసిస్టెన్స్ పవర్ పెంచుతుంది.
C vitamin చాలా ఉంది.
దానికి చాలా చాలా ఉంటాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఉపయోగాలు మరి ఉసిరికి ఉంది. ప్రతి ఒక్కటి మా నేను చెప్పినటువంటి నాలుగు పదార్థాలు నాలుగు ముత్యాలని చెప్పుకోవచ్చు. సో షుగర్ వ్యాధిగ్రస్తులకు అమృతమైనటువంటి భగవంతుడు ప్రకృతి ప్రసాదించినటువంటి ఆహార ఔషధం ఏదయ్యా అంటే ఇదేం చెప్పుకోవచ్చు మా. అటువంటి అద్భుతమైనటువంటి ఔషధం కాబట్టి షుగర్ వ్యాధి గ్రస్తులు ప్రతి ఒక్కరూ వాడుకోదగ్గ దివ్యమైన ఔషధం ఈ ఔషధం అంటే అతిశయోక్తి కాదమ్మా.
అంటే ఏ టైప్ షుగర్ వాళ్ళైనా వాడచ్చు అంటారా? టైప్ వన్, టైప్ టూ, అలాగే ఇప్పుడు మీరు చెప్పిన టైప్ త్రీ.
టైప్ టూ వాళ్లకు పనిచేస్తామా, టైప్ వన్ టైప్ టూ వాళ్ళ, టైప్ టూ రెండు మిక్స్డ్ వాళ్ళకు పనిచేస్తుంది. టైప్ వన్ వాళ్ళు వాడుకోవడం వల్ల ఇతర ఉపద్రవాలు ఉండడం ఉండవమ్మా.
ఓకే.
సో వాళ్ళ ఇన్సులిన్ అయితే ఆపకూడదమ్మా. సో ఇన్సులిన్ వాడు డాక్టర్ సలహా మేరకు వాడుకుంటూ ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
అంటే ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు కానీ లేదా మెడిసిన్ వాడుతున్న వాళ్ళైనా సరే ఇది తీసుకోవచ్చు అంటారు?
ఎవరైనా వాడొచ్చమ్మా, వాళ్ళు వీళ్ళు మినహాయింపు లేదు, ఏముండవు, ఉంటుంది.
ఎవరైనా వాడచ్చు. సో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తుంది.
ఆ యొక్క ఔషధాల యొక్క డోస్ కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, వాళ్ళు వాడుతున్న మెడిసిన్ తగ్గించడానికి పాసిబిలిటీ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గి.
ఓరల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, సో సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి. ఔషధము కృత్రిమ ఔషధం డోస్ పెంచే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఇక్కడ డోస్ తగ్గిస్తాం కాబట్టి వాటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందుకే మంచిగా జరుగుతుందమ్మా, దీనివల్ల ప్రాబ్లం ఉండదు.
అంటే వాళ్ళు ఎప్పుడైనా స్వీట్, చాలా మంది అంటూ ఉంటారు తరచుగా షుగర్ పేషెంట్స్ స్వీట్స్ తినకూడదు అని. ఇప్పుడు వాళ్ళు స్వీట్స్ తినచ్చు అంటారా, తినకూడదు అంటారా?
అంటే షుగర్ అంటే షుగర్ పేషెంట్స్ ఎప్పుడో ఒకసారి కొద్దిగా గొప్ప స్వీట్ తీసుకోవడం కూడా తప్పలేదు కదమ్మా. నాలుక రుచి కోసం ఎక్కువ ప్రమాణంలో రెగ్యులర్గా అమితంగా తీసుకోకూడదమ్మా. ఒకవేళ అట్లా స్వీట్స్ తీసుకున్నప్పుడు ఆ రోజు ఆహారము కొంచెం ప్రోటీన్ ఆహారం ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ ఆహారం ఎక్కువ తీసుకోవాలి చేసుకోవాలమ్మా.
ఓకే, బ్యాలెన్స్ చేసుకోవాలి దాన్ని.
అందుకే మన చేతిలో ఉందమ్మా. సో బ్యాలెన్స్ చేసుకుంటే అంత ప్రాబ్లం ఉండదమ్మా.
ఒకవేళ స్వీట్ తినాలనే కోరిక అనిపించినా సరే ఆ రోజు తిన్న రోజు మనం ప్రోటీన్ అనేది ఖచ్చితంగా ఫుడ్లో చేర్చాలి. అది కూడా కొంచెం ఎక్కువ మోతాదులో చేరిస్తే మంచిది.
ఎస్, ఫైబర్ కూడా అమ్మా, ఫైబర్ కూడా బాగా చేర్చుకుంటే అంత దుష్పరిణామాలు ఉండవమ్మా.
ఫైబర్ కూడా. చాలా మంది షుగర్ పేషెంట్స్ ఏమనుకుంటారంటే అరే స్వీట్స్ తినకూడదా, ఇంకా లైఫ్ అంతా ఈ మెడిసినేనా, లేదంటే ఇంకా ఈ ఇన్సులిన్తోనే ఉండిపోతామా అన్నట్టుగా రకరకాల ఫీలింగ్స్ అనేవి ఉంటాయి చాలా మంది.
ఎస్ ఎస్
కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఈ చిట్కా వల్ల ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగవుతుంది. కాబట్టి ఈ చిట్కా కూడా అందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. Thank you so much.
నమస్తే అమ్మా.